నిన్న నిన్న జరిగిన ఒక పత్రికా సమావేశంలో ఒక దళిత ద్రోహి ఆయన మాట్లాడుతూ ఆయన ఈటెల రాజేందర్ గారి మీద అవాకులు చవాకులు పేలుతూ మాట్లాడుతున్న పరిస్థితిని చూడొచ్చు. ఆయన ఏమంటున్నాడంటే, ఈటెల రాజేందర్ గారు వాళ్ళు ఏదైతే మొన్న వచ్చిన ఆరోపణ ఏదైతే ఉందో ఆ ఆరోపణ వాస్తవం అయితే ముక్కు నేలకు రాయిస్తానని రాస్తానని చెప్పి ఈటెల రాజేందర్ గారు, అదేవిధంగా జమున గారు ఖచ్చితంగా ఆ మాటని ఇప్పటికి కూడా అంటూనే ఉన్నారు. కానీ ఆ మాటని వక్రీకరిస్తూ నిన్న ఈ దళిత ద్రోహి అనబడే ఈ బాల్క సుమన్ బాల్క సుమన్ రాజేందర్ గారి మీద మాట్లాడుతూ నువ్వు ఇప్పుడు ముక్కు నేలకు రాయాలి అని చెప్పి మాట్లాడుతున్నాడు. నేను ఒకటే ఇలా సుమన్కి చెప్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, సుమన్ నువ్వు నువ్వు ఈరోజు మరి ఈటెల రాజేందర్ గారి మీద మాట్లాడేంత అర్హత నీకు లేదు, నువ్వు అనర్హుడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. ఎందుకంటే నీ సంగతి మొత్తం తెలుసు, నీ సంగతి మొత్తం తెలుసు. నువ్వు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల విద్యార్థుల యొక్క త్యాగాల మీద త్యాగాల మీద ఈరోజు నువ్వు ఒక దొరల దగ్గర ఊడిగం చేస్తూ కుక్క లెక్క, కుక్క ఏ విధంగా అయితే ఇవాళ ఆ కుక్క కుక్కన కొద్దిగా విశ్వాసంగా ఉంటుంది, కానీ ఆ కుక్కకున్న విశ్వాసం కూడా నీకు లేకుండా నువ్వు ఇలా అక్కడ ఉండి నువ్వు అన్నీ ఆ పనులు చేస్తున్నావు. నువ్వు నిజంగా ఈరోజు ఏం మాట నువ్వు ఇలా వాళ్ళు ఆ దొరలనే వాళ్ళు నీకు కుక్కకి బొక్కేసినట్టు నీకు బొక్కలేస్తుంటే నువ్వు ఎవరి మీద పడితే వాళ్ళ మీద అవాకులు చవాకులై పేలుతున్నావు. ఖబర్దార్ బాల్క సుమన్, నీ మాటలు నమ్మడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా లేరు. ప్రజలు గమనిస్తూనే ఉన్నారు మీ ఆటలు. మిమ్మల్ని అన్నీ కూడా హుజూరాబాద్లో చూసిండ్రు, తగిన బుద్ధి కూడా చెప్పిండ్రు. ఆ దాన్ని దృష్టిలో ఉంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ బాల్కా సుమన్కి ఒకటే చెప్తున్నాం. బాల్క సుమన్ వాస్తవంగా ఈరోజు ఆయన ఇవాళ అసెంబ్లీలో ఉన్నాడు అంటే ఇవాళ దళితుల యొక్క దళితుల యొక్క రిజర్వేషన్తోని ఇవాళ అసెంబ్లీలకు చేరుకున్నాడు. అదేవిధంగా ఇవాళ అసెంబ్లీలో ఉన్నాడు అంటే చెన్నూరు ప్రజలు మరి బాల్కా సుమన్కి ఓటేస్తే ఆయన ఈరోజు మరి ఇవాళ అసెంబ్లీలో ఉన్నాడు. కానీ ఆయన ఇవాళ చెన్నూరు ప్రజల ప్రజల యొక్క సమస్యలు కానీ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో దళితుల మీద జరుగుతున్న అనేక రకాల సమస్యల మీద కానీ ఏనాడు కూడా మాట్లాడుకోకుండా ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఇలా ఆ దొరలు నువ్వు వీడి మీద మాట్లాడు, వీళ్ళ మీద మాట్లాడని చెప్పి ఒక బొక్కేసి చెప్తే ఆ విధంగా ఈరోజు ఈటెల రాజేందర్ గారి మీద మాట్లాడడం అనేది ఏదైతే ఉందో దాన్ని మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. అదే సందర్భంలో ఇంకొక మాట కూడా చెప్తున్నాం. ఏదైతే నిన్న మెదక్ జిల్లా కలెక్టర్ ఏదైతే చెప్పిండ్రో ఆయన లేనిపోని ఆరోపణలు చేస్తూ మాట్లాడుతున్నారు. ఆయన ఒక చదువుకున్న వ్యక్తి, మేధావి, ఆయన ఒక ఉన్నత ఉద్యోగి ఉద్యోగిగా ఉన్నారు. మరి ప్రజలందరినీ చూడాల్సిన ఒక బాధ్యత గల బాధ్యత గల ఆఫీసర్గా ఉన్నారు. ఆయన ఏం చెప్తున్నాడంటే ఇలా ప్రభుత్వం ఏదైతే చెప్తుందో ప్రభుత్వం చెప్పే అంశాలని ప్రభుత్వం వెనకుండి నడిపిస్తున్న పద్ధతుల ప్రకారమే ఇలా ఈటెల రాజేందర్ ఈటెల రాజేందర్ గారిని కావాలని చెప్పి కార్నర్ చేసి ఈరోజు మరి ఆయన మీద ఈ ఆరోపణలు చేయడానికి ముందుకు తీసుకొస్తున్నారు. ఆయన డెబ్బై ఎకరాలు ఏదైతే ఉన్నాయో ఆ డెబ్బై ఎకరాలలో ఆయనకున్నది ఏంటంటే ఆయనకి ఇచ్చిన సర్వే నెంబర్లలో దాదాపుగా ఆయనకున్నది మొత్తం కూడా మొత్తము ఎనిమిది మొత్తం కలిపి ఎనిమిది ఎకరాలు మాత్రమే ఉన్నది. రెండిట్లలో కలిపి ఒక దాంట్లో ఐదున్నర, ఒక దాంట్లో మూడు ఎకరాలు మాత్రమే, అంటే ఎనిమిదిన్నర ఎకరాలు మాత్రమే మరి ఆయనది సొంత భూమి ఉన్నది. మిగిలిన భూములతో సంబంధం లేదు, అది ఏ రిజిస్ట్రేషన్కి సంబంధం లేదు. ఈ ఎనిమిది ఏదైతే ఉన్నదో ఈ ఎనిమిది మొత్తం కూడా ఎవరైతే రామారావు అనబడే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ రామారావు అనబడే వ్యక్తి ద్వారా ఆయన దగ్గర ఉన్న పట్టా పట్టాదారు పాస్ పుస్తకం ప్రకారమే ఆ భూమిని తీసుకున్నారే తప్ప ఏ ఎస్సీల దగ్గర తీసుకోలేదు, ఏ బీసీల భూములు కబ్జా చేయలేదు, లేకపోతే ఏ పేదల భూములు కూడా కబ్జా చేయలేదు. ఇది మాత్రం వాస్తవం అని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అయితే కలెక్టర్ గారు ఆలోచించాలి. కలెక్టర్ గారు మిమ్మల్ని ప్రజలు చూస్తున్నారు, మిమ్మల్ని గమనిస్తున్నారు. ఎందుకంటే ఇంకా మీరు ఈ కేసీఆర్ భ్రమల్లో, కేసీఆర్ కుటుంబ భ్రమలో పడి మీరు ఈ తీర్పులు ఇవ్వడం ఏదైతే ఉందో ఒకసారి ఆలోచన చేయాలి. లేదంటే మీ మీద మరి ఇక్కడ ప్రజలు మిమ్మల్ని మీరు కలెక్టర్ ఒక బాధ్యత పౌరుడుగా మరి అనుకో అనుకోవాలన్నా అనుకోవద్దని చెప్పి ఆలోచించే సందర్భం కూడా ఇక్కడ ఉందని చెప్పి ఇంకొక విషయం కూడా బాల్క సుమన్గా చెప్తున్నాం. ఇలా దళిత సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇలా దళితులకి ఉప ముఖ్యమంత్రి పదవి పోయింది, దాని గురించి బాల్క సుమన్ మాట్లాడు. అదేవిధంగా ఇలా దళితులకు దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు మూడు ఎకరాల భూమి ఇవ్వకుండా ఇప్పటిదాకా మరి జాప్యం చేసుకుంటూ వచ్చి ఇంకా మోసం చేస్తూ ఇంకొక మాట ఏం చెప్పారంటే దళిత బంధు ఇస్తానని చెప్పారు. ఇలా బాల్క సుమన్ చెప్పాలి, దళిత బంధు నువ్వు ఎప్పుడు ఇస్తున్నావు అని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. దానికి సమాధానం చెప్పాలి బాల్క సుమన్. ఇట్లాంటి వాడికి సమాధానం లేదు. అదే.